ఆ? ఆ? ఏం బాబు, ఇద్దరు ఒకేలా ఉన్నారు, ట్విన్సా? అవునండి. ఓకే, మీ పేర్లేంటి? నా పేరు జగన్మోహన్ రెడ్డి అండి. ఓ, మన సీఎం గారి పేరు. మరి నీ పేరు బాబు? షారుఖ్ ఖాన్ సార్. ఓ, బాలీవుడ్ బాద్షా పేరు. ఒకరు రెడ్డి, ఒకరు ముస్లిం. అంటే మీ అమ్మా నాన్నది లవ్ మ్యారేజ్ కదూ? కాదండి, అరేంజ్ మ్యారేజే. ఆ? అరేంజ్ మ్యారేజా? మరి ఏంటి ఒక హిందూ పేరు ఒక ముస్లిం పేరు పెట్టారు? మా అమ్మ షారుఖ్ ఖాన్ వీరాభిమాని, అందుకే నాకు తన పేరు పెట్టింది. ఏం లేదు సార్, మా నాన్నకు జగన్ గారంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఆ పేరు పెట్టారు. ఆ? ఇలా కూడా ఉంటారా బాబు?